లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టబోతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ప్రస్తుతం ఇప్పటివరకు అయితే మీడియా ముందుకొచ్చి లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ సిట్ విచారణ కొనసాగుతుంది. అలాగే వైసీపీలో కీలక నాయకులైతే స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అదే నేపథ్యంలో విజయసాయిరెడ్డి కూడా దీని గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. అలాగే విజయసాయిరెడ్డి మీద రివర్స్ అటాక్ అయితే వైసీపీ మొదలుపెట్టింది. మిథున్ రెడ్డిని కూడా విచారించింది సిట్టు, విజయసాయిరెడ్డిని కూడా విచారించింది. అవసరమైతే మళ్ళీ విచారణకు పిలుస్తామని చెప్తుంది ఇద్దరిని కూడా. రాజ్ కసిరెడ్డి ఎక్కడున్నాడు అనేది ఇంకా తెలియదు. బెయిల్ గనక వస్తే ఆయన బయటకు వచ్చి ఖచ్చితంగా విచారణకు సహకరించే అవకాశం ఉంది. ఇటువంటి నేపథ్యంలో అసలు లిక్కర్ స్కామ్ విషయంలో ఎందుకు ఇలాంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి? లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా? లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎవరెవరు పాత్ర ఉంది? ఎందుకు విజయసాయిరెడ్డి ఈ తరహా వ్యాఖ్యలు చేస్తారు? ఇవన్నిటికీ సంబంధించి నేరుగా జగన్మోహన్ రెడ్డి ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ విచారణ జరుగుతున్న నేపథ్యంలో రాజ్ కసిరెడ్డిని కూడా విచారించిన తర్వాత సిట్టు వేసిన ప్రశ్నలు, వీళ్ళ చెప్పిన సమాధానాలకు అనుకూలంగా లేదంటే వాటిని బట్టి వాటి ఆధారంగా జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశం ఉంది. లిక్కర్ స్కామ్ గురించి అని ప్రచారం జరుగుతుంది. అది ఎప్పుడు ఉంటుందో చూడాలి.